దేవుని ప్రజలకి, దేవుని ప్రజల సహవాసానికి ఎక్స్పోజ్ చేయకుండా వాళ్ళ జీవితాన్ని నువ్వు చాలా సెక్యూర్గా నడపగలనని అనుకుంటున్నావు, కానీ లేఖనాలు లేకుండా, నీ దగ్గర ఉన్న విశ్వాసం వాళ్ళ దగ్గరికి రాకుండా ఇంపాసిబుల్ ఈ రోజుల్లో జీవించడం. సమాజం ఎంత ఘోరంగా తయారవుతుందో మనం చూస్తున్నాం. ఎట్లా పెరుగుతారు వాళ్ళు? దేవుని ప్రజలతో పంపించాలి. ఆమె చర్చికి తీసుకెళ్ళింది. చర్చిలో వివిధమైనటువంటి ప్రాంతాల్లోకి ఇతను పంపింది. దెర్బేలో, లుస్త్రాలో, వీళ్ళందరిలో మంచి పేరు, ఈకోనియాలో పేరు సంపాదించాడు యవనస్తుడు. నా ప్రియ సహోదరులు గమనించాలి, ఎక్కడ ఎవరి దగ్గర నుంచి దాస్తున్నావు, ఎక్కడి నుంచి దాస్తున్నావు? ఇప్పుడు పౌలు వచ్చి అడిగాడు, ఆమె ఏం చేయాలండి? పౌలుతోనే పంపించడం పరిచర్యకి. పౌలుతో వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఊర్లోనే ఏం జరిగింది, పౌలుని రాళ్ళతో కొట్టి పౌలుతో తిమోతిని పంపితే ఇరవై సంవత్సరాల కుర్రోడిని ఏం చూస్తారు, ఏం చేయాలి? తిమోతిని కొట్టేస్తే పౌలు ఎక్కడికి వెళ్ళినా తగాదాలు, పౌలు ఎక్కడికి వెళ్ళినా కోర్టు గొడవలు, పౌలు ఎక్కడికి వెళ్ళినా ఖైదీలో ఉండడం, పౌలు ఎక్కడికి వెళ్ళినా ఉపవాసాలు, జబ్బులు, ప్రయాణాలు, ప్రతిరోజు సమస్యలే. ఈమెకు తెలుసు, పంపించింది. అంటే ఏదో పౌలుతో వెళ్తే ఆయన ఏదో మైకిస్తే ఆయన మైక్లో మాట్లాడడానికి కాదు. ఎందుకట అపోస్తుల కార్యాలు పంతొమ్మిది అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చదివితే పౌలుకి పరిచర్య చేయడానికి. పౌలుకి పరిచర్య ఏముంటుంది? పౌలుకు వండి పెట్టడం, ప్రయాణాల్లో లగేజ్ మోయడం, పౌలు గారు కాళ్ళు నొప్పితే కాళ్ళు, ఇవి ఇవి పౌలుకు పరిచర్య చేయడానికి తన కుమారుణ్ణి ఆమె పంపిస్తోంది. దేవుని యొక్క రాజ్యము వ్యాప్తి చేయబడ్డానికి సేవ కొరకు, సేవకుల కొరకు తన డ్రీమ్స్ని చంపుకొని తన కలలన్నీ వదిలిపెట్టి సేవకిచ్చిందా?